నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Bharathi Reddy. Welcome back to Blossom channel. ఈరోజు పాదరసలింగము చూస్తామండి, శివలింగము. ఇది ఎంట్రన్సు. ఇది చూడండి స్తంభాలు, 108 స్తంభాలు ఉంటాయి. ఇలా లోపలికి వెళ్ళడానికి ఇలా వెళ్ళాలి. ఇది తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలంకి 3 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది ఈలపల్లి అండి, ఇళ్ళపల్లి అనేసిందని అంటారు. కానీ ఈ కాలక్రమేణా ఇది మొత్తము శివమయం కాబట్టి ఇక్కడ శివపురంగా నామకరణం కూడా చేయడం జరిగింది. నూతన శివపురం అని అంటారు. ఇది ప్రదక్షిణంకి దారి. చూడండి శివలింగము. లోపలికి వెళ్ళడానికి ఇలా వెళ్ళాలి. స్తంభాలండి, శివలింగాలు చూడండి. ఇలా 108 స్తంభాలు ఉన్నాయండి. ఇక్కడ వినాయకుడు, అన్నపూర్ణాదేవి, అన్నపూర్ణాదేవి. ఇలా భూగర్భ వెంకటేశ్వర స్వామికి కూడా దారి ఉందండి, లోపలికి వెళ్ళాలి. ఇక్కడ చూడండి ముడుపులు చెల్లిస్తారండి. ఇక్కడ ఏం ముడుపులు అంటే మనము బియ్యము తెచ్చుకుంటాము, తెచ్చిన బియ్యాన్ని ఇక్కడ పోస్తామండి. చూడండి ఈ పైపు ద్వారా పోస్తాము. ఈ పైపు ద్వారా పోస్తే అక్కడ చూడండి ఒక పాత్ర పెట్టారు, అక్కడికి వెళ్ళి పడుతుంది మనము వేసే బియ్యం అంతా. చూడండి ప్రతి ఒక్కరూ ఈ గుడికి వచ్చిన వాళ్ళంతా వాళ్ళకి తోచిన బియ్యము వాళ్ళు తెస్తారండి. కొంతమంది 1 కేజీ, కొంతమంది 2 కేజీలు, ఇలా 5 కేజీలు తెచ్చి ఇక్కడ పోస్తారండి. ఇది పాదరస లింగం అండి, పాదరస శివలింగము. చూడండి గోల్డ్ కలర్తో ఉంది, మళ్ళీ సిల్వర్ కలర్తో కూడా ఇది అవుతుంది వాటర్ పడతానే. చాలా ఫేమస్, ఇటువంటిది ఎక్కడ జరగలేదు. మేము మా ఫ్రెండ్స్తో అక్కడికి వెళ్ళాము.
ఈ వాటరు ఎలా పడుతుంది ఇక్కడ అని చూపిస్తానండి నేను. చూడండి, గొట్టం కూడా ఉంది ఇక్కడ. మనం బయట పోసే వాటరు ఇక్కడ ఈ గొట్టం ద్వారా ఈ శివలింగం పైన వచ్చా పడుతుందండి. ఎక్కువ పోస్తేనే ఆ పైపుల ద్వారా చూడండి కొద్ది కొద్దిగా ఒక్కొక్క డ్రాపు ఇలా పడుతూ ఉంది. చాలా అద్భుతం అండి ఇది. ఈ గోల్డ్ కలర్తో ఉంది. దీన్ని క్లాత్ ఎత్తుకుని తుడిస్తే ఇది సిల్వర్ కలర్తో అవుతుంది. చూడండి, బియ్యము పోస్తున్నారు.
భూగర్భ వెంకటేశ్వర స్వామికి
మళ్ళీ భూగర్భ వెంకటేశ్వర స్వామికి దారండి.
మన సెల్ సెల్ ఫోన్లో లైట్ వేసుకుని వెళ్ళడానికి
అక్కడ కొంచెం చీకటిగా ఉంటుంది కాబట్టి సెల్లులో లైట్ వేసుకుని వెళ్ళాలి అని అక్కడ రాశారు.
చీకటిగా ఉంటుంది చాలా, జాగ్రత్తగా వేసుకుని వెళ్ళాలన్నమాట.
ఇలా వెళ్ళాలి చూడండి, లోపలికి
చాలా చీకటిగా ఉంటుంది.
వెళ్ళాలి. చీకటిగా ఉంది చూడండి ఇక్కడ. మన సెల్లులో మనం టార్చ్ వేసుకుని వెళ్తేనే మనకి దారి కనిపిస్తుంది. ఈ విధంగా ఎక్కడా లేదండి. ఇక్కడ మాత్రము ఒక లైట్ వెలుగుతూ ఉంది. ఇక్కడ ఒక లైటు చూడండి, ఇంకా కూడా చీకటిగా ఉంది. టార్చ్ లేకపోతే మనము లోపలికి వెళ్ళలేము. ఇక్కడ ఉన్నాడు చూడండి వెంకటేశ్వర స్వామి, భూగర్భ వెంకటేశ్వరుడు. బా ఎంత అందంగా ఉన్నాడో. ఇలా అద్దంలో నుంచి కూడా కనిపిస్తుందండి. ఇక్కడ చూడండి, విగ్రహం నేరుగా కనిపిస్తుంది. ఎంత అందంగా ఉన్నాడు స్వామి. మళ్ళీ ఇలా మెట్ల గుండా పైకి మనము రావాలండి. పైకి వచ్చేసాము. ఇక్కడ చూడండి, ఈ విధంగా స్తంభాలు 108 స్తంభాలండి. నీళ్లు పోయడానికి మా వాళ్ళు రెడీ అయిపోయారు చూడండి, అప్పుడే తీసుకొచ్చారు. ఒక్కొక్క స్తంభం దగ్గర చూడండి కింద శివలింగం, చిన్న చిన్న శివలింగాలు ఇక్కడ ఉన్నాయి చూడండి. ప్రతి ఒక్క స్తంభంకి ఈ విధంగా ఉన్నాయండి. ఇక్కడ బకెట్స్ ఉన్నాయి.
అక్కడ ట్యాపులు ఉంటాయి. ఆ ట్యాపుల దగ్గర నుంచి వాటర్ పట్టుకుని వచ్చి ఆ శివలింగాల పైన పోస్తారండి. చూడండి, చిన్న చిన్న శివలింగాలు. 108 స్తంభాలండి ఇక్కడ. ఎంత అద్భుతంగా ఉందో ఈ టెంపుల్. ఈ 108 స్తంభాలకు కూడా ఒక్కొక్క స్తంభానికి 1108 శివలింగాలు పెట్టారండి, చెక్కారు చూడండి. ఇవన్నీ శివలింగాలు. చాలా చాలా అద్భుతంగా ఉందండి. చూడండి, ఇక్కడ ట్యాప్లో నీళ్ళు వస్తున్నాయి. ఈ వాటర్ పట్టుకెళ్ళి మనం అక్కడ పోస్తాము. ఇక్కడ పోసిన వాటరు మెయిను శివలింగం దగ్గర పడుతుందండి. చూడండి ఎన్ని ఉన్నాయో. మొత్తము ఈ 1108 లింగాలండి ఒక్కొక్క స్తంభానికి. మొత్తము 108 స్తంభాలు 1,19,664 అండి. ఒక ప్రదక్షిణ చేస్తే 1,19,664 శివలింగాల్ని మనం చుట్టినట్టు. ఇదేనండి మెయిను శివలింగము. కొంతమంది 11 సార్లు చుట్టారు. ప్రతి స్తంభం మీద కూడా అష్టోత్తర నామాలు పెట్టారండి 108 స్తంభాలకి. ఇవన్నీ శివలింగాలన్నీ కూడా కాశీ నుంచి తీసుకురావడం జరిగింది అని అక్కడ వారు చెప్పారు. ఎవరైనా మనం బాగా వెళ్ళి ఇలా దర్శించవచ్చు. మనము వేసిన బియ్యం అంతా కూడా అక్కడ అన్నదానము చేస్తారండి. టెంపుల్లోనూ పెడతారు. తర్వాత పక్కన ఒక 3 విలేజ్లకి లేని వాళ్ళు, బీదవాళ్ళు, అలాంటి వాళ్ళకి తీసుకువెళ్ళి ఇస్తారండి. ఆశ్రమం ఒకటి ఉంది, సత్యరామ తిలక్ ఆశ్రమము. ఈ చుట్టుపక్కల అనారోగ్యంగా ఉన్న గ్రామాల్లో వారికండి. ఇక్కడ చూడండి, ఒక్కొక్క స్తంభం మీద అష్టోత్తర నామాలు చెక్కబడి ఉన్నాయి. ఓం హవిషే నమః, ఓం యజ్ఞమయాయ నమః, ఓం సోమాయ నమః. ప్రతి స్తంభానికి ఉన్నాయి చూడండి అలా.
ఆ బియ్యం అంతా కూడా ఇలా వినియోగిస్తామని తను చెప్తున్నారు. అనారోగ్యంగా ఉన్నవారికి, లేవలేని వారికి క్యారియరు పంపిస్తారండి. వాళ్ళ దగ్గర ఒక క్యారియర్ ఉంటుంది, మన దగ్గర ఒకటి ఉంటుంది అని అన్నారు వీళ్ళు. దీన్ని తీసుకెళ్ళి అక్కడ ఇచ్చేసి ఆ ఖాళీ క్యారియరు పట్టుకొస్తాము అని. అసలు ఎంత పుణ్యం వస్తుందోనండి ఈ ప్రదేశానికి వెళ్ళి వస్తే. చూడండి, పోస్తూనే ఉన్నారు. అక్కడ ప్లేస్ తక్కువగా ఉంది కాబట్టి గ్లాస్తోనే వేయాలండి వాటర్. అందరూ దర్శించండి.